చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా హన్మకొండ న్యూ షాంపేటలోని వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహానికి రాష్ట్ర శాసన మండలి vice chairman Banda Prakash, Warangal M P Kadiyam Kavya, Wardhannapet M L A K R Nagaraju, Hanamkonda Warangal జిల్లాల కలెక్టర్లు ప్రావీణ్య, డాక్టర్ సత్యశారద, అదనపు కలెక్టర్లు వెంకటరెడ్డి, సంధ్యరాణి తదితరులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా శాసన మండలి వైస్ చైర్మన్ బండ ప్రకాష్ మాట్లాడుతూ ప్రజలను అనేక ఇబ్బందులకు గురిచేసిన నిజాం పెత్తందారులను వ్యతిరేకంగా పోరాడిన ధైర్యశాలి చాకలి ఐలమ్మ అని అన్నారు. ధిక్కార పతాక చాకలి ఐలమ్మ అని అన్నారు. వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య మాట్లాడుతూ ఆనాటి పాలకులు నిరంకుశత్వానికి వ్యతిరేకంగా వీరనారి చాకలి ఐలమ్మ తన ధీరత్వాన్ని చూపించారని పేర్కొన్నారు.
తెలంగాణ సాయుధ పోరాటంగా తీర్చిదిద్దడానికి తొలి అడుగులు వేసిన వీరనారాయణ ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ మనం ఘనంగా జరుపుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అధికారికంగా ఈ కార్యక్రమాలన్నింటినీ నిర్వహిస్తుంది. నేను ఈరోజు వాస్తవంగా అసెంబ్లీ ప్రాంగణంలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మేము తలపెట్టినాం. సారన్న గారు హైదరాబాద్లో ఉన్నారు, వారిని నేను రిక్వెస్ట్ చేసిన, నేను వరంగల్కి వెళ్తా అన్నా, మీరు అసెంబ్లీ ప్రాంగణంలో మీరు కూడా చేస్తే బాగుంటుందని చెప్పి నేను రిక్వెస్ట్ చేసిన వారికి. మరి ఈరోజు ఇంత ఘనంగా జరుపుకుంటున్నాం. తెలంగాణ ఉద్యమంతో మన విగ్రహాలు
వరంగల్ హనుమకొండ అడిషనల్ కలెక్టర్ మేడంకి, ఇతర అఫీషియల్స్కి, ముఖ్యులందరికీ గారు, మనకి తెలంగాణ ఏర్పడినాకనే చాకలి ఐలమ్మకి గుర్తింపు లభించింది. తన జయంతి కానీ వర్ధంతి కానీ అధికారికంగా నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. భారతదేశంలోనే కాదు, ముఖ్యంగా తెలంగాణ వనితలందరికీ కూడా చాలా ఆదర్శప్రాయం. కుటుంబంలో ఎన్నో ఇబ్బందులు పెట్టినా లేదా కొడుకుల మీద కేసులు పెట్టి బిడ్డల మీద అన్యాయాలు చేసినా కూడా చాకలి ఐలమ్మ కుటుంబంలో ఆమె ఏనాడు భయపడకుండా విష్ణు దేశ్ముఖ్ల దొరల అఘాయిత్యాలకి ఎదురు నిల్చొని పోరాడింది. కాబట్టి సాయుధ భూ పోరాటం ఆమె నుంచే మొదలైంది. ఏమీ లేని ఒక సాధారణ మహిళ, ఒక కుటుంబ స్త్రీ, రైతులను కూలీలందరినీ కూడా కూడగట్టుకొని ఇంత పెద్ద పోరాటం చేయడం వలన దాదాపు పది లక్షల ఎకరాల భూమి పేదలకు పంచడం జరిగింది. తన స్ఫూర్తి, తన జీవితం ఎంతో స్ఫూర్తిదాయకము. మాలాంటి మహిళలకి ఏదైతే పాలన పాలనలో ఉన్నామో కలెక్టర్ల మేడం కానీ, మేడమ్స్కి కానీ, నాకు కానీ చాలా ఈ సందర్భంగా ఇక్కడ.
వారి జయంతి కార్యక్రమాన్ని ఈరోజు వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుతున్న నేపథ్యంలో ఈ కార్యక్రమంలో ఇలా శాయంపేటలో మొట్టమొదటిసారి ఇక్కడ ఏర్పాటు చేసిన విగ్రహం దగ్గర ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం.
వారి పోరాటం అనేక మందికి స్ఫూర్తినిచ్చిన పోరాటం. దొరలు ఆ రోజుల్లో సామాన్యుల మీద చేస్తున్న అనేక అఘాయిత్యాలకు వ్యతిరేకంగా వారు పోరాటం చేసి మరి భూస్వాములకు వ్యతిరేకంగా భూ పంపిణీ చేసే విధంగా కూడా కార్యక్రమాలు చేసినారు. వారి పోరాటం యొక్క తొలి అడుగులే తెలంగాణ సాయుధ పోరాటానికి కూడా దారితీసి ఒక మహత్తరమైన పోరాటంగా చరిత్రలో నిలిచిపోయిన తెలంగాణ సాయుధ పోరాటం తెలంగాణ ప్రాంతంలో జరిగిందనే విషయం ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. వారి అసమాన త్యాగం, తెగువ, ఆ వయసులో చిన్న బిడ్డల్ని వేసుకొని కూడా మరి దురాఘాతాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడం తెలంగాణ జాతికే స్ఫూర్తిదాయకం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాకారం కోసం జరిగిన ఉద్యమాల్లోనే తెలంగాణలో పోరాటం చేసిన అనేక మంది యొక్క త్యాగాలు వెలుగులోకి వచ్చినాయి. చాకలి ఐలమ్మ కావచ్చు, దిడ్డి కొమరయ్య కావచ్చు, మన బైరానిపల్లి యోధవీరులు కావచ్చు, పరకాల అమరవీరులు కావచ్చు, అనేక మంది త్యాగాలు వెలుగులోకి వచ్చి మనం వారి వారి కోసం స్మారకాలు కానీ వారి కార్యక్రమాలు కానీ చేస్తున్నాం. ఇవాళ దిడ్డి కొమరయ్య గారి జయంతి వర్ధంతి కార్యక్రమాన్ని చేస్తున్నాం. మనం తెలంగాణ సాకారమైన తర్వాత కాళోజీ గారి జయంతిని నిన్ననే జరుపుకున్నాం. ఇట్లా తెలంగాణ రాష్ట్రం సాకారం అయిన తర్వాత తెలంగాణలో జరిగిన పోరాట యోధులకు మనం అనేక రకాలుగా వారికి వారు చేసిన త్యాగాల్ని సమాజం గుర్తించే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఇవాళ తెలంగాణ సమాజం కూడా నేర్చుకోవాల్సింది ఒక్కటే, ఎక్కడైతే అణచివేత ఉంటుందో, ఎక్కడైతే పీడన ఉంటుందో దానికి వ్యతిరేకంగా గొంతు విప్పడమే తెలంగాణ బిడ్డల యొక్క నైజం. అది వారి రక్తంలో ప్రవహించే.
కిష్టాపురం రాయపర్తి మండల్ అయితే అత్తగారు పాలకుర్తి మండల్ విష్ణూరులో వివాహం చేసుకొని అక్కడున్న దొరలకు దొరలు మరియు ఏదైతే రజాకార్లను ఎదిరించి మొదటి కామ్రేడ్స్ లాగా పోరాడిన వనిత కాబట్టి వారిని స్మరించుకుంటూ ఇంకా మనం ఆదర్శంగా తీసుకొని ప్రశ్నించే గొంతు లేకుంటే కష్టం కాబట్టి తప్పు ఎక్కడ జరుగుతుందో అక్కడ ప్రశ్నించే తత్వం నేర్చుకోవాలనే స్ఫూర్తితో మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.